I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love.
సమంత కోసం గుడి కట్టిన తెలుగు అభిమాని వీడియో సోషల్ మీడియాలో వైరల్. ఏం మాయ చేసావే సినిమాతో తెలుగు ప్రేక్షకులను మాయ చేసి వరుస హిట్ సినిమాలతో టాలీవుడ్ లో స్టార్ హీరోయిన్ గా పేరు తెచ్చుకుంది సమంత రుత్ ప్రభు. ఇప్పుడు సమంత Ruth Prabhu pan India heroine. గత రెండు సంవత్సరాలుగా సమంత ఏ సినిమాల్లోనూ నటించకపోయినా ఆమె అభిమానుల కొరత లేదు.
ఇప్పుడు Samantha Ruth Prabhu pan India heroine. గత రెండు సంవత్సరాలుగా సమంత ఏ సినిమాల్లోనూ నటించకపోయినా ఆమె అభిమానుల కొరత లేదు. తాజాగా సమంత మీద అభిమానాన్ని ఒక అభిమాని విభిన్నంగా చాటుకున్నారు. తెలుగింటి అబ్బాయి నటి సమంతకు గుడి కట్టించాడని ఒక వీడియో వైరల్ అవుతుంది. సమంత రూత్ ప్రభు రెండు వేల పదిలో విన్నై తాండి వరువాయ చిత్రంలో అతిథి పాత్రతో కోలీవుడ్ లోకి అడుగుపెట్టింది. తర్వాత ఏ మాయ చేసావే సినిమాతో తెలుగు సినీ పరిశ్రమలోకి హీరోయిన్ గా అరంగేట్రం చేసింది. ఈ సినిమా విజయం తర్వాత సమంత కెరీర్ లో వెనుతిరిగి చూసుకోలేదు. తెలుగు, తమిళ సినిమాలతో పాటు మలయాళం, కన్నడ వంటి భాషల్లో సినిమాలో నటించింది. ఓవైపు సినిమాలో నటిస్తూనే వెబ్ సిరీస్ లో కూడా నటించి అభిమానులను అలరిస్తోంది. సమంత మంచి నటి మాత్రమే కాదు, మంచితనం, మానవత్వం ఉన్న మనిషి కూడా. ఎన్నో సామాజిక కార్యక్రమాలను చేస్తూనే ఉంది. అయితే ఇటీవల ఒక అభిమాని సమంత కోసం ఒక గుడి కట్టించాడని ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఆంధ్రప్రదేశ్లోని తెనాలిలో హీరోయిన్ సమంత కోసం ఒక అభిమాని ఒక గొప్ప ఆలయాన్ని నిర్మించాడు. ఈ ఆలయాన్ని చాలా మంది సందర్శిస్తున్నారని టాక్ వినిపిస్తోంది. ఆ ఆలయంలో నటి సమంత విగ్రహాన్ని పూజిస్తారని కూడా చెబుతారు. సమంతకు ఒక అభిమాని నిర్మించి దైవంగా పూజిస్తున్న వీడియో ఇంటర్నెట్ లో వైరల్ అవుతుంది. అయితే బొమ్మకు ఆలయం ప్రస్తుతం నిర్మించబడలేదు. ఈ వార్త కొన్ని సంవత్సరాల క్రితం ప్రచురితమైంది. ఇది ఇప్పుడు మళ్లీ ఇంటర్నెట్ లో వైరల్ అవుతోంది. సమంత ప్రస్తుతం పాన్ ఇండియన్ హీరోయిన్లలో ఒకరు. సమంత నటించిన సినిమా విడుదలై దాదాపు రెండు సంవత్సరాలు అవుతుంది. బాలీవుడ్ లో మాత్రమే ఆమె సిటిల్డ్ అని బన్నీ అనే వెబ్ సిరీస్ లో నటించింది. ఈ సిరీస్ లో ఆమె నటుడు వరుణ్ ధావన్ తో కలిసి యాక్షన్ హీరోయిన్ గా కనిపించనుంది. ఈ సినిమా తర్వాత ఇప్పుడు తెలుగులో కొత్త సినిమాలో నటించనున్నదని వార్తలు వినిపిస్తున్నాయి. అయితే దీనికి సంబంధించిన సమాచారం ఇంకా తెలియాల్సి ఉంది.